Hi hello friends, welcome back to our channel. Anju, నీకెన్నిసార్లు చెప్పాలి, అమ్మ ఫోన్ ఎందుకే మాట్లాడితే స్విచ్ ఆన్ చేస్తున్నావు, మర్యాదగా స్విచ్ ఆఫ్ చేస్తావా చేయవా అని అంటూ ఉంటే, అయ్యో సోల్జర్స్, ఎందుకు ప్రతిదీనికి అంతలా భయపడిపోతున్నారు? అయినా కూడా మనం మిస్సమ్మకు ఎందుకు ఫోన్ చేస్తున్నాం? పాపం కొడైకెనాల్ వచ్చినప్పటి నుంచి అమ్మని ఒకేసారి తలుచుకుంటూనే ఉంది. పాపం తెలియదు కదా మిస్సమ్మకు మన అమ్మ చనిపోయిందని చెప్పేసి. మనం తను ఎంతగానో ఇష్టపడుతున్న పిల్లలమని తెలీదు. మనం అరుంధతి ఆరు పిల్లలలాగే మాట్లాడదాం, అప్పుడు మిస్సమ్మ హ్యాపీగా ఉంటుందని కదా ఇదంతా నేను చేసింది. సరే అయితే ఇక మీరు ఇన్నిసార్లు చెప్పిన తర్వాత నేనెందుకు స్విచ్ ఆన్లో పెడతాను, స్విచ్ ఆఫ్ చేసేస్తున్నాను, ఓకేనా? ఇప్పుడు మీరందరూ హ్యాపీనా? ప్రతి దానికి భయమే, ఎందుకు దొరికిపోతారని చెప్పేసి అంత టెన్షన్ పడిపోతారో నాకైతే అర్థం కాదు. ఇదిగో ఫోను అని చెప్పేసి అంజలి పాప స్విచ్ ఆఫ్ చేసి ఇచ్చేస్తుంది. బయట నుంచి ఉన్న మిస్సమ్మ ప్రతి మాటను వినేసి ఒక్కసారిగా షాక్కి గురి అయిపోతుంది. కళ్ళమట కన్నీళ్లు. తను ఎంతగానో ప్రేమించిన తన అరు అక్క చనిపోయిందని చెప్పేసేసి తెలుసుకున్న మిస్సమ్మకు గుండె ఆగిపోయినంత పని అయిపోతుంది. ఇక వెంటనే ఏం చెయ్యాలో అర్థం కాక పిల్లల వైపు ప్రేమతో అలా అడుగు వేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఆ తర్వాత పిల్లల్ని అలా చూసిన తర్వాత మళ్ళీ వెనుతిరిగి వచ్చేస్తూ ఉండంగా, ఆగు మిస్సమ్మ, ఎందుకొచ్చావు, ఎందుకు వెళ్ళిపోతున్నావు అని చెప్పేసి అంజలి పాప అనటంతో ఒక్కసారిగా వెళ్ళిపోతున్న మిస్సమ్మ మళ్ళీ వెనుతిరుగుతుంది. ఇక వెంటనే అమాంతం హక్ చేసుకుంటుంది. పిల్లల్ని అలా హక్ చేసుకుని ముద్దు పెట్టుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే మిస్సమ్మ అని చెప్పేసి అంటూ ఉంటే, పిల్లలు నా బంగారు తల్లులు అని చెప్పేసేసి ఆకాష్, అంజు, అంజలి అని చెప్పేసేసి ప్రతి ఒక్కరిని కూడా దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుని ఎంతగానో ఎక్కి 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 ఏడుస్తూ ఉంటుంది. ఇదేంటిది, మిస్సమ్మ ఇలా ప్రవర్తిస్తుంది, కొంపతీసి మిస్సమ్మకు మొత్తం నిజం తెలిసిపోయిందా ఏంటి అని చెప్పేసి పిల్లలు ఒకటే కంగారు పడిపోతూ ఉంటారు. మరోపక్క టైం పడుతుంది సార్, ఇక ఆ బాబ్జీగాడు ఫోను రిపేర్ చేయించి వాడి కాంటాక్ట్స్ డీటెయిల్స్ అన్నీ తెలుసుకోవడానికి maximum two three day two three hours పడుతుంది అని చెప్పేసి పోలీస్ ఆఫీసర్స్ చెప్తారు కదా. సరే అయితే మనం ఈ లోపల ఇంటికి వెళ్దాం పదండి సార్, మొత్తం ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత మళ్ళీ మనం హైదరాబాద్ వెళ్ళిపోవాలి కదా, ఈ లోపల మనం అన్నీ కూడా సెట్ చేసుకోవచ్చు అని చెప్పేసి రాథోడ్ చెప్పడంతో సరే అని చెప్పేసేసి ఇక వెళ్ళిపోతూ ఉంటే, మనోహరి వస్తారా లేకపోతే మీకు ఇంకేమైనా పనుందా అని అనగానే, ఇక ఫ్రెండ్స్ ఇద్దరం చాలా రోజుల తర్వాత కలిసాం కదండి, ఇక మనోహరి కాసేపు టైం స్పెండ్ చేసే వస్తుంది అని చెప్పేసి అనగానే, సరే అయితే మనోహరి జాగ్రత్త, రాథోడ్ కార్తీ మనం వెళ్దాం అని చెప్పేసి ఇక వీళ్ళు ఇంటికైతే బయలుదేరుతూ ఉంటారు. చూసావా మనోహరి, నాకు చెప్పా పెట్టకుండా ఇక్కడికి వచ్చావు, నేను మాత్రం నీకు సర్ప్రైజ్ ఇచ్చాను, నీకు నేను ఎలా సేవ్ చేశానో చూసావా, నాలాంటి ఫ్రెండ్ నీ పక్కన ఉంటే అమర్ లాంటి వాళ్ళ దగ్గర బుక్ అవ్వకోకుండా ఇలానే ప్రతి క్షణం నిన్ను కాపాడుతూనే ఉంటాను. అంతేకాదు, బాబ్జీగాడి భార్యని ఉన్ను వాడి కొడుకుని కిడ్నాప్ చేసావు, వాళ్ళు ఎటూ తప్పించుకోకుండా ఇక బాబ్జీగాడికి నోట్లో నుంచి నిజం రానివ్వకోకుండా ప్లాన్ ఇచ్చింది కూడా నేనే. కాబట్టి ఏంటో పెద్ద నువ్వు నాకు డబ్బులు ఊరికే ఇచ్చేస్తున్నట్టుగా అస్సలు అనుకోవద్దు, నాలాంటి వాళ్ళు అవసరపడతారమ్మా అని చెప్పేసి అనగానే ఏడ్చావులే అని చెప్పేసి ఇక వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అమర్ వెళ్తాడు కదా, అమర్ వెళ్ళేసరికి మా మిస్సమ్మ పిల్లల్ని హక్ చేసుకొని ఒకటే ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే అమర్కి ఏమీ అర్థం కాదు. ఇక వెంటనే బాగి అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా మిస్సమ్మ అమర వైపు చూస్తుంది. అమర వైపు చూసిన తర్వాత వెంటనే అమర్ దగ్గరికి వెళ్ళి అమర్ని హక్ చేసుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ, ఏవండి, ఎందుకండి నాకు ఇంతకాలం మీరు ఈ నిజం చెప్పలేదు, నాకు ఎందుకు ఈ నిజం దాచిపెట్టారు అని చెప్పేసి అనగానే ఇక పిల్లలందరూ కూడా అమర్ని చూసి తలదించుకుంటారు. పక్కనే ఉన్న రాథోడ్, ఏమైంది మిస్సమ్మ, ఎందుకలా కన్నీళ్లు పెట్టుకుంటున్నావు అని చెప్పేసి అనగానే, నేను ఆర్జేగా ఉన్నప్పుడు నాకు ఒక అక్క ఉండేది, ఆ అక్కంటే నాకు ప్రాణమని ఈయనకు చాలాసార్లు చెప్పాను. కానీ ఆ అక్క అరుంధతి అక్క ఇద్దరూ ఒకటే అని నాకు చెప్పలేదు. నేను ఎంతగానో ప్రేమించిన అరుంధతి అక్క చనిపోయిందా అని చెప్పేసేసి బాగి ఏడుస్తూ ఉంటుంది. ఇందుకోసమే మిస్సమ్మ, ఇందుకోసమే నువ్వు తట్టుకోలేవు, అందుకోసమే నీకు ఈ నిజం నేను చెప్పలేదు అని చెప్పేసి అనగానే పక్కనే ఉన్న అనామిక మిస్సమ్మ కళ్ళల్లో కన్నీళ్ళు చూసి, అయ్యో బాగి, నిజం తెలిసిన రోజు ఇంతలా బాధపడతావని ఆయన నీకు ఈ నిజం దాచిపెట్టారు, కానీ నీ కళ్ళల్లో నీళ్లు చూస్తుంటుంటే నేను అస్సలు భరించలేకపోతున్నాను అని చెప్పేసి అనామిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే మిస్సమ్మ, ఏం రుణ సంబంధం ఉందో తెలీదు, ఏం బంధమో మా ఇద్దరి మధ్యది తెలీదు, కానీ అక్క ప్రతిరోజు తన కలలు నాకు చెప్తూనే ఉండేది. చివరి కల కూడా చెప్తే నువ్వేమీ భయపడొద్దక్క, అలా జరగదని చెప్పాను. కానీ అక్క కల నిజమయ్యింది. అక్క పిల్లల్ని నాకు అప్ప చెప్పింది తెలుసుకోకుండానే మా ఇద్దరి మధ్య దేవుడు ఇంత గట్టి బంధాన్ని వేశాడు అని చెప్పేసి మిస్సమ్మ అనుకుంటూ తలుచుకుంటూ బాధపడుతూ ఉంటే, మన ఇద్దరి మధ్య ఉన్నది రక్త సంబంధం మిస్సమ్మ, అందుకోసమే నా పిల్లల్ని కంటికి రెప్పలా కాచుకోవడానికి నువ్వొచ్చావు. నీ అక్కని, నీ సొంత అక్కని నేను, మనిద్దరం రక్త సంబంధికులం అని చెప్పేసి అనామిక అనుకుంటూ ఉంటుంది మనసులో. ఇది ఇక ఇలా ఉండంగా మనోహరి వాళ్ళు కూడా ఇంటికైతే వచ్చేస్తుంది కదా. ఇంట్లో ఉన్న సిచ్యువేషన్ చూసి మనోహరికి ఏమీ అర్థం కాదు, ఇదేంటిది ఇలా జరిగింది, ఏం జరుగుతుంది అని చెప్పేసేసి ఇక వెంటనే పిల్లలు పిల్లలు ఒక్కసారి నాకు అక్క ఫోటోని చూపిస్తారా అని చెప్పేసి అనగానే అలాగే మిస్సమ్మ అని చెప్పేసి పిల్లలు వాళ్ళ అమ్మతో కలిసిన ఫొటోస్ని షేర్పిస్తూ ఉండటంతో మిస్సమ్మ మరోసారి కుప్పకూలిపోతూ ఉండగా అమర్ గట్టిగా పట్టుకుంటాడు. మిస్సమ్మ ఏమైంది అని అనగానే తిను తిను అరు అక్క అని చెప్పేసి అనగానే అవును మిస్సమ్మ తినే మా అమ్మ అని చెప్పేసి అనగానే లేదు తిను చనిపోలేదు, నాకు ఎన్నోసార్లు నాతో మాట్లాడింది అని అనగానే మిస్సమ్మ ఏమైంది నీకు, అరుంధతి నీతో మాట్లాడడం ఏంటి అని అమర్ అనగానే లేదండి ఎప్పుడూ కూడా పక్కింటక్క పక్కింటక్కని చెప్తూ ఉండేదాన్ని కదా, గార్డెన్లో మాత్రమే కనిపిస్తూ ఉండేది. నాకు ఈ ఇంటి గురించి, ఈ ఇంట్లో వాళ్ళకు ఏమి ఇష్టం ఏమి ఇష్టం లేదు ఇవన్నీ నాకు ఎన్నోసార్లు చెప్తూనే వచ్చింది. అంటే నేను ఇంతకాలం పక్కింటక్క అనుకున్న అక్క అరుంధతి అక్క ఈ ఇంటి క్షేమం గురించి ఎప్పుడు కూడా నాతో చెప్తూ కనిపిస్తూ నాతో మాట్లాడింది అరుంధతి అక్క, నాకే ఎందుకు అరుంధతి అక్క కనిపిస్తూ మాట్లాడేది అని చెప్పేసి మిస్సమ్మకు క్షణకాలం అర్థం కాదు. ఇక వెంటనే పక్కనే ఉన్న అమర్, ఏంటి మిస్సమ్మ పక్కింటి అక్కలాగా నువ్వు అంజలి బర్త్డేకి కూడా ఇక ఆకులతో చేసిన గిఫ్ట్లు, మిస్ అరుంధతికి ఇష్టమైనవన్నీ కూడా మాట్లాడడం, ఇవన్నీ పక్కింటి అక్క ద్వారా తెలుసుకున్నావా అని అనగానే అవునండి నా మైండ్ అంతా గందరగోళంగా ఉంది. ఆ తర్వాత నుంచి చాలా రోజుల నుంచి ఆ పక్కింటి అక్క కూడా కనిపించడం మానేసింది అని చెప్పేసి చెప్పడంతో అనామిక అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. మిస్సమ్మ తనకి నీ మీద ఎంత ప్రేమ ఉంటే తప్ప నీ కంటికి కనిపించిందో చెప్పు. అయినా తన కర్తవ్యం నువ్వు నిర్వర్తిస్తున్నావు కదా, తన పిల్లల్ని నువ్వు కంటికి రెప్పలా కాచుకుంటున్నావు కదా, అందుకోసమే దేవుడి దగ్గర వరమడిగి కొంతకాలం నీతో కనిపించి ఆ ఇంట్లో వాళ్ళకు ఏమి ఇష్టం ఏమి ఇష్టం లేదు, ఆ కుటుంబాన్ని ఎలా కాపాడుకోవాలి, ఇవన్నీ కూడా నీకు మాత్రమే కనిపిస్తూ ఇవన్నీ కూడా నీకు చెప్పేదన్నమాట. నువ్వు అదృష్టవంతురాలివి మిస్సమ్మ, అందుకోసమే నీకే కనిపించింది, ఇక కనిపించలేదని బాధపడద్దు మిస్సమ్మ అని అనగానే అక్క మీకోటి చెప్పమంటారా, మిమ్మల్ని కూడా నేను అక్క అని పిలవను. ఎందుకంటే చిన్నప్పుడు నా రక్తం పంచుకున్న అక్క నాకు దూరం అయిపోయింది. ఆ తర్వాత ఆర్జేగా చేస్తున్నప్పుడు అరుంధతి అక్క నన్ను మేడం అని పిలిస్తే అక్క అని మాత్రమే పిలవమనేది. ఆ అక్క కూడా తెలిసి తెలియక వెళ్ళిపోయింది. తర్వాత మీరు మిమ్మల్ని అక్క అని పిలవమన్నారు. అమ్మో అక్క అని పిలవాలంటేనే నా నుంచి దేవుడు దూరం తీసుకుని వెళ్ళిపోతాడేమోనని నాకు చాలా భయంగా ఉంది. నేను అక్క అని పిలవలేను అని చెప్పేసి అనగానే అయ్యో మిస్సమ్మ అని చెప్పేసి అనామిక మిస్సమ్మని హక్ చేసుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక పిల్లలందరూ కూడా మిస్సమ్మని హక్ చేసుకోవటం, మన మనోహరి షాక్ అవడం, ఇక అమ్మటిని బాగీకి అమర్ ధైర్యం చెప్పడం ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది కదా. అలా చాలాసేపు అయిన తర్వాత పోలీస్ ఆఫీసర్ దగ్గర నుంచి కాల్ వస్తుంది. సార్, బాబ్జీ ఫోన్ ఆన్ అయింది, వర్క్ అవుతుంది, దానిలో ఉన్న ఒక నెంబర్ ఇక బాబ్జీ స్టార్ట్ అయినప్పటి నుంచి ఆ నెంబర్ నుంచే కాల్స్ వచ్చాయి సార్. ఆ నెంబర్ మొత్తం లొకేషన్ మొత్తం ట్రేస్ చేస్తే అది అరుంధతి గారి నెంబర్ అని తెలిసింది అని చెప్పడంతో ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. Is it నిజమా అని అంటూ ఉంటే అవును సార్ అని అనటంతో, సార్ ఇంకొక విషయం, ఇప్పుడు ఈ నిజాన్ని మీరు బయట పెట్టద్దు, ఎందుకంటే ఆ ఇంట్లో వాళ్ళు ఎవరైతే ఉన్నారో బాబ్జీకి మిస్సమ్మ ప్రాణాలు తీయమని చెప్పింది కూడా వాళ్ళే అవుతారు, కాబట్టి వాళ్ళని మనం తెలుసుకోవాలి. ఆ ఇంట్లో ఉన్నది ఎవరు సార్? మనోహరి గారు, అనామిక గారు, వీళ్ళిద్దరిలో నుంచి మాత్రమే బాబ్జీకి ఫోన్ చేసే వాళ్ళు ఉన్నారు. అందులోనూ కూడా ఆ ఫోన్ ఎవరూ యూజ్ చేయరు. అయినప్పటికీ కూడా అంత ఫోన్ ఉందని తెలుసుకున్న వాళ్ళు ఎవరో తెలిసిన వాళ్ళే ఇదంతా కావాలని బాబ్జీ గడికి చేపిస్తున్నారు. ఈ అండర్ గ్రౌండ్ ఆపరేషన్లో అసలు నేరస్తుడు ఎవడో బయటపడతాడు సార్ అని చెప్పేసి అనగానే, okay officer, thank you thank you so much అని అనగానే, ఏవండి ఏవండి అక్క ప్రాణాలు తీసిన వాళ్ళను ఎట్టి పరిస్థితుల్లో వదలనండి. ఇప్పటిదాకా ఈ బాగి ఒకటి, ఇప్పటి నుంచి ఒకటి, అరుంధతి అక్క, ఆరు అక్క వీళ్ళిద్దరూ ఒకటి అని తెలిసిన తర్వాత వా ప్రాణాలను తీసిన వాళ్ళను ఇక నేను వదలనండి. వాళ్ళు నా చేతుల్లో అయిపోయారే. ఆరు అక్కను ఎంతలా ఇబ్బంది పట్టి చంపారో వాళ్ళకంతకంత టార్చర్ పెడతాను అని అనగానే, మిస్సమ్మ ఇదేంటి నీకు ఎవరో తెలిసినట్టుగా అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అమరణంగానే, తెలుస్తుంది కదా, తెలిసే రోజు ఒక రోజు వస్తుంది కదా, పాపం పండుతుంది కదా, ఆ పాపం పండిన రోజు తెలిసిన వాళ్ళు ఆరు అక్క ఫ్రెండ్లని కానీ తెలిసిన ముఖం కానీ కానీ ఎన్ని చేసినా కాళ్ళు పట్టుకున్నా వదలకోకుండా వాళ్లకు ఇక ముప్ప తిప్పలు పెట్టిస్తాను. ఆరు అక్క ఆరు అక్క చనిపోయిన తర్వాత వాళ్ళను ఎందుకా నేను బ్రతికి ఉన్నానో, నేను కూడా చస్తే బాగుండు అనేటట్టుగా వాళ్ళంతల వాళ్ళే చచ్చేటట్టు చేయకపోతే నా పేరు మిస్సమ్మే కాదు, గుర్తు పెట్టుకో మనోహరి అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అదేంటి మిస్సమ్మ నాకు వార్నింగ్ ఇస్తున్నావు అని అనగానే, అయ్యో మనోహరి గారు మీకు నేను వార్నింగ్ ఇవ్వటం లేదు, నేను వార్నింగ్ ఇచ్చి ఇలా చేస్తాను అని చెప్పేసి మీ పేరు చెప్తున్నాను, మీరు కూడా వాళ్ళకి అలాంటి రోజు రావాలని తప్పకుండా కోరుకోండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో బాబ్జీ గాడి భార్యను కిడ్నాప్ చేస్తారు కదా, ఇక ఆ కిడ్నాప్ అయిన వాళ్ళను సేఫ్ చేసిన తర్వాత కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి? బాబ్జీ గాడు భార్యా బిడ్డ గురించి నిజం చెప్పకపోవచ్చు, కానీ ఆ భార్యా బిడ్డను అనామికనే కిడ్నాప్ బారి నుంచి రక్షించబోతుంది. అనామిక రక్షించిన తర్వాత ఇక బాబ్జీ భార్యా బిడ్డలు ఇద్దరూ కూడా వాళ్ళని కాపాడింది, మంచిగా చూసుకుంటున్నది వీళ్ళేనని చెప్పేసేసి చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత బాబ్జీ గాడు మనోహరి తనని వాడుకుంటుంది తప్ప ఉపయోగం ఏమీ లేదు అని చెప్పేసి అతిపెద్ద నిజాన్ని బయట పెట్టబోతున్నాడు. ఆ తర్వాత వీళ్ళందరూ కూడా హైదరాబాద్కి అయితే వెళ్ళిపోతారు. హైదరాబాద్కి వెళ్ళిపోయిన తర్వాత మిస్సమ్మ గార్డెన్లో అక్క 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 అని చెప్పేసి గార్డెన్ అంతా వెతుకుతూ తిరుగుతూ ఉంటే అనామిక కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది రానున్న ప్రోమోలో. ఇది friends latest episode. Next videos కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Hi.